ఈరోజు టాలీవుడ్ ఇండస్ట్రీలో వణుకు పుట్టిస్తున్న డ్రగ్స్ వ్యవహారం అసలు మొదలైంది రవితేజ తమ్ముడు కాల్ డేటాతోనే అని మెల్లిగా విషయం బయటికి పొక్కింది. రవితేజ తమ్ముడు కార్ ప్రమాదంలో మరణించిన తర్వాత అతని కాల్ డేటాను పరిశీలించిన పోలీసులకు మైండ్ బ్లాక్ అయింది. మామూలుగా యాక్సిడెంట్ అయిన వ్యక్తి కాల్ డేటాతో పని ఉండదు. కానీ అంతకుముందు డ్రగ్స్ కేసులో పలుమార్లు పట్టుబడిన కారణంగా చేసిన ఎంక్వైరీలో ఈ డొంకంతా కదిలింది. అతను కూడా ఒక డ్రగ్ ఎడిక్ట్ కావడంతో డీలర్స్ అందరూ దొరికారు. వాడుతున్నది ఎవరు, అమ్ముతున్నది ఎవరని పక్కా ఆధారాలతో పోలీసులు నోటీసులు పంపడం మొదలుపెట్టారు. పోలీసులిచ్చిన షాక్కి తేరుకోకముందే విషయం బయటికి వచ్చేసింది. తప్పనిసరిగా హాజరు కావాల్సిందే అని పోలీసులు కూడా చెప్పడంతో ఇప్పుడు అభిమానుల్లో తమ పరువు పోతుందేమో అని హీరోలు, హీరోయిన్లు తెగ బాధపడిపోతున్నారు. ఈ విషయం బయటికి వచ్చిందో లేదో మొన్న ప్రెస్ మీట్ పెట్టిన నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, నటీనటుల సంఘం పెద్దలు కొందరు డ్రగ్స్ విషయంలో సర్కారుకు అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పారు. సినిమా హీరోలు, హీరోయిన్లు మాత్రమే అనుకుంటే రవితేజ డ్రైవర్ కూడా ఉన్నాడట అంటే టాలీవుడ్లో ఎంత ఎత్తున ఈ దందా జరుగుతుందో అర్థమవుతుంది. పోలీసుల కథనం ప్రకారం ఇంకొంతమంది పేర్ల జాబితా ఉందని తెలుస్తుంది. ఇంకా ఎవరు ఈ డ్రగ్స్ భూతానికి బలి కాకముందే దీన్ని నాశనం చేస్తే అందరి జీవితాలు బావుంటాయి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.